Welcome to my channel. ఇవాళ మీకోసం ఒక మంచి స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చిన. ఏంటనుకుంటారా? మీకు అందరికీ సోరకాయతో ఏమేమి చేసుకోవాలో తెలుసా? మ్యాక్సిమం అయితే మనము సొరకాయ పప్పు, సొరకాయ కర్రీ, ఇంకా సొరకాయతోని కీర్ కూడా చేసుకుంటాం. కానీ సొరకాయతోని సూప్ చేసుకుంటారు విషయం మీకు తెలుసా? ఇది కూడా సొరకాయతో సూప్ చేసుకుంటే ఏం లాభాలో చెప్తా. నాలాగా స్లిమ్గా కావాలంటే సొరకాయ సూప్ తాగితే మాత్రం 1 మంత్లో ఫుల్ స్లిమ్ అవుతారు. నైట్ పూట పడుకుంటప్పుడు సొరకాయ సూప్ చేసుకొని తాగితే మాత్రం కంపల్సరీ వెయిట్ లాస్ అవుతారు. మినిమం 5 kgs అవుతారు. పైసలు లేకుండా ఓన్లీ ఒక సొరకాయతో స్లిమ్ కావచ్చు. ఎలానో మీకు రెసిపీ చూపిస్తాం, don't miss. మనం ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే అయితేనేమో మొత్తం సొరకాయ వేసుకోవాలి. లేదు ఒకరే అనుకుంటే కన్నా ఒక దాంట్లో సగం చేసుకుంటే చాలు. ఇది ఓన్లీ స్లిమ్, కొంచెం ఫ్లాట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, స్లిమ్ వాళ్ళ కోసం కాదు. ఆయనతో బక్కగా అవుతారు నాలాగా. సూప్కు కావాల్సిన పదార్థాలు ఏంటంటే మంచి ఒక సొరకాయ ఇలా చిక్కు తీసుకోవాలి, ఆనియన్స్ 2 వేసుకోవాలి, కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, ఇంకా మిరియాలు అండ్ జీలకర్ర తీసుకోవాలి, కొంచెం జీలకర్ర మిరియాలు. ఇవి కావాల్సిన పదార్థాలు సొరకాయ సూప్ కోసం. చాలా టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో కొంచెం నెయ్యి లేదు కాబట్టి నేను ఆయిల్తోనే చేస్తున్నాను. నార్మల్గా ఆయిల్ వేసుకున్నాక కొంచెం సో సొరకాయకు మనకు మెయిన్గా ఆనియన్స్, సొరకాయ, కొత్తిమీర, ఉల్లిపాయ, ఓన్లీ ఉల్లిపాయ, జీలకర్ర, మిరియాలు ఉంటే మిరియాలు వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఆయిల్లో నార్మల్గా తాలింపులో వేసుకోవాలి. ఇలా మనకు సాల్ట్ తగినంత వేసుకోవాలి. వెల్లిపాయ రిబ్బలు కూడా నార్మల్గా మనం ఈ విధంగా వేసేసుకోవాలి. ఇది ఓన్లీ టేస్ట్ కోసం మాత్రమే, టేస్ట్ బాగుంటుంది. స్పైసీ స్పైసీ కావాలనుకుంటే మిరియాలు వేసుకోవాలి. ఓన్లీ మిరియాలే వాడాలి, అవి తప్ప వేరే ఏం వాడాలి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ ఇట్లా మరిగించుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. దీంట్లో మనకు 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి.
2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక 3 విజిల్ వేసుకుంటే మాత్రం మొత్తం ఫైనల్గా 3 విజిల తర్వాతకి మనం చూడాలి ఉడికిందో లేదో. మ్యాక్సిమం అంటే ఉడికిపోతుంది 3 విజిల్లకి. పప్పు అంటే ఉడుకుతుంది, ఆపడంలో సొరకాయ ఉడుకుతుందా? సో ఫైనల్గా మనకి ఈ విధంగా ఉడుకుతుంది. ఉడికిన దాంట్లో వాటర్ ఉంటుంది కదా, మనము వాటర్ సపరేట్ తీసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ సపరేట్ చేసుకొని ఈ ముక్కలన్నీ మనం మిక్సీకి వేసుకోవాలి మెత్తగా. సో మనం మిక్సీకి వేసుకోవాలి, మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. టేస్ట్ చూడాలి ఎలాగుందో, ఉప్పు సరిగా ఉందో లేదో ఒకసారి చూసుకుంటే దాన్ని బట్టి మళ్ళీ. సో ఒక 2-3 మినిట్స్ ఈ విధంగా మళ్ళీ వేడి చేసుకోవాలి మనం మిక్సీ చేసుకున్న. సో ఫైనల్గా సూప్ అయితే రెడీ ఉంది. తిక్కుగా ఈ విధంగా వస్తుంది, తిక్కును అండ్ టేస్ట్ టేస్టీగా ఉంటుంది, తిక్కుగా ఉంటుంది మనకి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ కూడా ఒకసారి రెసిపీ చెప్తారు, ట్రై చేయండి. మనకు కావాల్సిన పదార్థాలు సోరకాయ, జీలకర్ర, ఎల్లిపాయలు, ఇంకా మిరియాలు, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ అయితే 2-3 వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఉడకబెట్టి కూడా ఇలా చేసుకుంటే ఈ విధంగా, ఇంకా కొత్తిమీర, ఎంత కొత్తిమీర అంత టేస్ట్ వస్తుంది. ఈ విధంగా చాలా బాగుంది. ఇది బక్క ఉన్నోళ్ళు కాదు, లావు ఉన్నోళ్ళకి మాత్రము. బక్క ఉంటే ఇంకా బక్కగా అయిపోతుంది, అలాగే అయిపోతుంది.